ముఖ్యంగా ఖనిజ సంపద దోచుకున్నారు, ఇసుక దోచుకున్నారు, ప్రభుత్వ స్థలాలు దోచుకున్నారు, పేదల భూములు దోచుకున్నారు, అటవీ భూములు దోచుకున్నారు, ఎర్ర చందనం కొట్టుకున్నారు, మద్యం, గనుల లీజులు, ఈ రకంగా ఇటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో ఆరితేరిన కుటుంబంగా పేరు తెచ్చుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం. ఎవరైనా ప్రశ్నిస్తే వీళ్ళని నయాన భయాన సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి నోరు మూయిస్తారట. అధికారులు కూడా వీరి అధికారానికి వీరు చేస్తున్న వికృత చేష్టలు చూచి చూడనట్లు ఉండవలసిందే. They may be police, they may be revenue officials, forest officials కావచ్చు, మైనింగ్ అఫీషియల్స్ కావచ్చు, ఎవరైనా కానీ వారి వికృత చేష్టలు చూచి చూడనట్లు ఉండవలసిందే. లేకపోతే శంకరగిరి మాన్యాలు పడతారు, లేకుంటే శారీరకంగా బాధలు అనుభవిస్తారట. ఇంతటి కుటుంబం ఇది. ఈ కుటుంబం గనులు పక్కన పెట్టండి, ప్రభుత్వ భూములు పక్కన పెట్టండి, ఖనిజ సంపద దోచుకోవటాన్ని పక్కన పెట్టండి, ఎర్రచందనాన్ని కొట్టేయటం పక్కన పెట్టండి, మద్యంలో లాగేయటం పక్కన పెట్టండి, ఇవన్నీ పక్కన పెడితే అటవీ భూములు ఒక పెద్ద ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం. పెద్ద ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ రోజున అతను నాకు తెలియదు అంటానికి లేదు. దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు అటవీ భూమి వీళ్ళ కంట్రోల్లో ఉంది అన్అఫిషియల్గా. ఇది varla ramaiah అంటున్న మాట కాదు, మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్న మాట కాదు, మా యువనేత లోకేష్ బాబు గారు అంటున్న మాట కాదు, సాక్షాత్తు దర్యాప్తు చేసిన విజిలెన్స్ విభాగం చెబుతున్న మాట. రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాల పైచిలుకు అక్రమ మార్గాన వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఒక ఆటవిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈ ఆటవిక సామ్రాజ్యానికి ఇనుప కంచె వేశారు. సీజ్ అటాసిటీ. చూడండి అతని దౌర్జన్యం. జనరల్గా ఒక పది గజాలు అటవీ భూమి ఆక్రమించుకోవటానికి గజగజ వణుకుతారండి. ఆ చట్టాలు అలాగ ఉన్నాయి. రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు ఇతను ఆక్రమించుకున్నాడంటే ఇతనికి ఎన్ని జీవిత ఖైదీలు వేయాలో, ఎన్ని జీవిత ఖైదీలు వేయొచ్చో చట్టం. ఒక ఎకరం కొట్టేస్తేనే లైఫ్ వేస్తారట. యావజ్జీవము కారాగార శిక్ష అనుభవించాలి అతను. మరి అటువంటిది రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు కొట్టేశాడని ఈ రోజున విజిలెన్స్ రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు అతని మీద. ఇంతటి అడాసిటీ, ఇంతటి దుర్మార్గం, ఇంతటి అవినీతి, ఇంతటి విచ్చలవిడితనం, ఇంతటి దౌర్జన్యం, ఇంతటి దురాక్రమణ, ఇంతటి బట్ట బయలు రాజకీయం ఎవరైనా ఎక్కడైనా ఉందా? మనం గతంలో బీఆర్ అనుకునే వాళ్ళం, లేదండి. వాళ్ళు కూడా గౌరవ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ముందు దిగదుడిపే. బీహారు రాజకీయం కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి రాజకీయం ముందు దిగదుడిపే అని చెప్పి నేను అంటున్నా. ఎప్పటికైనా మించిపోయింది లేదు. విజిలెన్స్ ఎంక్వైరీ చేసినారు అంటేనే ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళు దోషులుగా నిర్ధారింపబడినట్టే. విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే సాక్ష్యాలన్నీ కూడా సాక్ష్యాలన్నింటిని కూడా సేకరించారు వాళ్ళు. చాలా ఒక కంక్లూజివ్ ప్రూఫ్ తోటి సాక్ష్యాలు సేకరించారు. ఆ సాక్ష్యాలు ఈ విజిలెన్స్ రిపోర్ట్ పెడితే నేను ఈరోజు నా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అయ్యా ఇమ్మీడియట్గా ఫారెస్ట్ యాక్ట్ కింద ఇతన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి. ఇతని మీద, ఇతని కుమారుడు మిథున్ రెడ్డి మీద, ఇతని తమ్ముడు ద్వారకా నాథ్ రెడ్డి మీద, ఇతని శ్రీమతి ధర్మపత్ని మీద కూడా కేసు రిజిస్టర్ చేసి వెంటనే అరెస్టు చేయాలి, వీళ్ళ పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకు ఇంత గట్టిగా varla ramaiah చెబుతున్నా అంటే, ఏంటండి నాలుగేళ్ల నుంచి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొత్తుకున్నాం, ఇతను భూదందాలు చేస్తున్నాడు, భూ కబ్జాలు చేస్తున్నాడు, ప్రభుత్వ భూములు కొట్టేస్తున్నాడు, ఎర్రచందనం డ్రామా ఇతనే నడిపిస్తున్నాడు, గనులు కొట్టేస్తున్నాడు. దాదాపు మీకు తెలియదండి, దాదాపు డెబ్బై ఎనభై మంది సొంత మనిషిని పెట్టుకున్నారండి ఇతను. నాలుగు వందల మందికి ప్రైవేట్ పర్సన్స్కి ఇతను గనుల శాఖలో ఉద్యోగాలు ఇచ్చాడట ఇతను. నాలుగు వందల మందికి జీతం ఎంత అడిగితే అంత, యాభై కావాలి నీకు తీసుకో, అరవై వేలు కావాలో తీసుకో. ఏమిటి అన్యాయం అండి? అంటే ప్రభుత్వాన్ని తన సొంత ఖజానాగా మార్చుకున్నాడు, తన జేబు సంస్థగా మార్చుకున్నాడు ప్రభుత్వాన్ని. ఇటువంటి అట్రాసిటీ నాకు తెలిసి నేను యాభై సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తూ ఉన్న ప్రభుత్వ పరిపాలన పట్ల ఒకంత అవగాహన ఉంది. ఈ రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినంత విచ్చలవిడిగా ప్రభుత్వాన్ని కొట్టేసినట్టుగా నేను ఎక్కడ చూడలేదండి. ఏదో కాస్త కూస్త కొట్టేసి గుట్టుకుమని మింగేసి ఎవరికి తెలియకుండా ఉంటారు, కానీ ఈ రకంగా ఎవరేం చేయగలరు?
అతను వాడిన భాష నేను వాడలేను, కానీ ఎవరు నన్నేం చేయలేరని ఇట్లా యాక్షన్ చేసి చూపించేవాడు. ఏదో వెంట్రుకలు ఇట్లా పీకినట్టుగా చూపించేవాడు. ఎవరేం చేస్తారు నన్ను, తాను తప్పు చేయలేదని ఎప్పుడు అనలేదు ప్రెస్లో అతను. నన్ను ఎవరేం చేయగలరు. ఇప్పుడు నేను ప్రభుత్వానికి, ఇప్పుడు మీకు అన్ని అవకాశాలు వచ్చినాయి ప్రభుత్వానికి. విజిలెన్స్ రిపోర్టులో క్రిస్టల్ క్లియర్గా ఉన్నది, ఇతను ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. రెండు వందల ముప్పై ఆరు ఎకరాలకి అతను సొంత కంచె వేసుకున్నాడు. ఒక విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నాడు. ఈ భూములు ఆక్రమించుకున్నాడు. ఈ భూములు అతను సాగు చేసుకుంటున్నాడు. అందుకని అటవీ శాఖ రంగంలో దూకవలసిన సమయం ఆసన్నమైంది. ఎప్పటి వరకు చూచి చూడనట్లు ఉన్నారు మీరు. అటవీ శాఖ మేమేదో చేసామంటే కుదరదు, మీరేం చేయలేదు, మీరు చూస్తూ మేనమేషాలు లెక్కిస్తూ కూర్చున్నారు అటవీ శాఖ. We are very sorry to say like that. మీరు ఇప్పుడు రంగంలో దిగండి. విజిలెన్స్ రిపోర్ట్ని బేస్ చేసుకొని మీరు రంగంలో దిగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు నలుగురు కూడా విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది. సీజ్ చేయండి ఇమీడియట్గా, రిజిస్టర్ ఎఫ్ఐఆర్ ఇమీడియట్లీ. అతన్ని అరెస్ట్ చేయాలి, జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలని చెప్పి కూడా నేను తెలు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.